హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మనకి ప్యూర్ టిష్యూలో మనకి ఇలాగా స్కాలప్లో వచ్చేసి ఇలా బార్డర్లో మనకి మొత్తం బర్డ్స్ డిజైన్ చాలా యూనిక్గా ఉన్నాయి మ్యామ్. సో ఇవన్నీ కూడా 35, 38 ఈ రేంజ్ శారీస్ మ్యామ్. ఆఫర్లో ఇచ్చేస్తున్నా, కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ 5 శారీసే ఉన్నాయి, ఎక్కువ కూడా లేదు స్టాక్ వచ్చేసి. ఓకేనా? ఫ్రెష్ శారీస్. అండ్ దీనికి బ్లౌజ్ కూడా మనకి వర్క్ వస్తుందండి. ఇదేమో నెక్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్స్, చూసుకోండి క్లారిటీగా. ఓకేనా? కావాలనుకున్న శారీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 2500 అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అయితే చూడొచ్చు. ఇలా డాన్సింగ్ డాల్ బొమ్మలు అయితే వస్తాయి. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ యాజ్ it is, అంతా ఫ్యాబ్రిక్ ఒకటేనండి అన్ని శారీస్ కూడా. దీనికి కూడా బ్లౌజ్ అనేది చూపిస్తాను. సో దీనికి కూడా బ్లౌజ్ అనేది ఇలాగ మనకి వర్క్ ఇలా వస్తుంది. బ్లౌజ్ నెక్ అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? 2500 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
ఈడే ఉండాలి కొన్ని.
అలాగే మరొక కాంబినేషన్ అయితే చూడొచ్చు. ఇలానే డాన్సింగ్ డాల్ బొమ్మలతోనే వస్తుంది. ఇది కూడా కలర్ అయితే చూడొచ్చు, గోల్డ్ కలర్ కాంబినేషన్. అండ్ దీనికి కూడా యాజ్ it is ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ నెక్కి వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది మ్యామ్. ఓకేనా? సో 2500 అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో మరొక కాంబినేషన్ అయితే చూడొచ్చు. ఇదిగోండి ఇలా ఉంటుంది ఓవరాల్గా మనకి శారీ. ఇది కూడా లైట్ కలర్ అయితే వస్తుంది మ్యామ్, డిజైన్ చూసుకోండి. అండ్ దీనికి కూడా బ్లౌజ్ యాజ్ it is అండి. ఇదిగోండి నెక్ డిజైన్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది. ఓకేనా? 2500 అండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సేమ్ అదే ప్యాటర్న్లో మనకి గ్రీన్ షేడ్ అయితే వస్తుంది మ్యామ్. ఇది ఒక కాంబినేషన్ అయితే ఉంది, ఎక్స్ట్రా ఆర్డినరీ ఉందండి శారీ అయితే సూపర్ ఉంది అసలుకి. యాజ్ it is blouse అన్నిటికీ ఇదే మాదిరి వస్తాయి మనకి బ్లౌజెస్ వచ్చేసి. ఓకేనా? సో ఇందులో కూడా మనకి ఇదిగోండి ఈ కలర్ అయితే వస్తుంది, డాన్సింగ్ డాల్ బొమ్మలతో మనకి ఈ డిజైన్ అండ్ కలర్ కాంబినేషన్ ఇలాగా ఒక్కొక్క డిజైన్కి వచ్చేసి 3 కలర్స్ వచ్చినట్టు ఉన్నాయి చూసుకోండి. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది, బ్యాక్ నెక్కి డిజైన్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది మ్యామ్. ఈ విధంగా అయితే వస్తాయి. సో ఫాలింగ్ స్టైల్ అండి, లైట్ వెయిట్ వస్తుంది, చాలా బాగుంటుంది శారీ. 2500 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.